గురువుగారు, అసలు ఇప్పుడు మోస్ట్లీ మనం చూసుకున్నట్లయితే చాలా మంది బిజినెస్ పెడుతున్నారు. సో మరి వ్యాపారం మంచిగా అభివృద్ధి జరగాలంటే ఏం చేయాలంటారు?
వాస్తవానికైతే తల్లి, ఇప్పుడు ప్రతి ఒక్క మనుషులు ఇప్పుడు జనాలలో ఉండవలసిన బాధలు కూడా అలాగనే ఉన్నాయి. ప్రతి ఒక్క మానవాళిలో నడిచే నడవడి ఏంటంటే మనం చేసే బిజినెస్ అనేది అభివృద్ధి లేకపోవడం. మన షాపులో అదే వస్తూ ఉంటుంది, పక్క షాపులో అదే వస్తూ ఉంటుంది.
అవును.
కానీ పక్క షాపులో ఉండవలసిన వాళ్ళకి గిరాకీ ఎక్కువగా ఉంటుంది, మన షాపులో గిరాకీ చాలా డౌన్ అయిపోతూ ఉంటుంది.
కొంతమందికి అది కూడా ఉండదు.
కొంతమందికి అయితే అది కూడా రాకోకుండా అయిపోతుంటుంది.
అవును.
మీన దాంట్లో ఉండేది అదే, దీంట్లో ఉండేది అదే, దీంట్లో ఉండేది అదే, మూడిట్లో ఒకటి ఉన్నా కానీ మనిషికి రాకపోవటం అనేది ఆకర్షింపబడటం లేక.
అవును. ఓకే.
కొంతమందిని చూస్తే పెట్టబుద్ధి అయింది, కొంతమందిని చూస్తే కొట్టబుద్ధి అయింది.
అవును.
ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క విధమైన అవస్థలతో ఉంటూ ఉంటారు. మనిషిలో ఉండవలసిన ఆకర్షణ బంధనం అనేది లేకోకుండా, ఆ తేజస్సు లేక ఎంత కష్టపడ్డా, ఎన్ని వస్తువులు తెచ్చినా, ఎన్ని వెరైటీలు పెట్టినా మనిషికి ఎదుగుదల అనేది లేకోకుండా, బిజినెస్ నడవడి లేకోకుండా, బ్రతుకు తెరువులో అర్థం లేకోకుండా చాలా మంది అవస్థ పడుతూ ఉన్నారు.
ఓకే.
అలాంటి అవస్థలకు గురైపోయి ఎందుకు ముందుకు రావటం లేదు పరమేశ్వర, మేము ఎంత కష్టపడ్డా ముందుకు డెవలప్ కావటం లేదు, మాకు జనాలు ఆకర్షింపబడటం లేదు, మా బిజినెస్ చాలా డల్ అవుతుంది, మాకు అనుకూలత లేకోకుండా ఎందుకు బాధపడుతున్నామని చాలా మందికి వరకు చాలా మంది అవస్థ పడుతున్నారు.
అవును. అవును.
మాకు చాలా మంది ఫోన్లు చేస్తే వాళ్ళకి చక్కటి పరిష్కారం మనం అందించగలిగాం. ఇలాగ అవస్థ పడుతూ ఉండేది ఎందుకంటే ముఖ్యంగా కారణం ఎక్కడ ఉంటుంది అంటే మనిషిలో ఉండవలసిన గ్రహస్థితి. గ్రహస్థితి ప్రభావంలో అనేది మనిషి తేజస్సు తగ్గిపోతుంది అన్నమాట. ఆ తేజస్సు అనేది ఎదుగుదల ఉండాలి. మనిషిలో ముఖ తేజస్సు బలం పెరగాలి. కొంతమంది గాంభీరంగా ఉంటారు, మంచి తేజస్సు ఉంటుంది.
అవును.
మనిషి ఎదుటివాడు చూస్తే అబ్బో ఈయన దండివాడు అనుకుంటారు, కానీ అతనే డల్ అయిపోతుంటాడు.
లోపల ఏముండదు.
పక్కనున్నోళ్ళే ఉంటారు, వాళ్ళు చూస్తానికి ఏ రకంగా అనుకూలంగా ఉండదు, వాళ్ళ ఫేస్లో తేజస్సు కూడా ఉండదు.
అవును. ఉండదు.
కానీ వాళ్ళను చూస్తే అనుకూలంగా ముందుకెళ్తూ ఉంటారు.
అవును.
అది ఎందువల్ల రాకడేరంటే మనిషి గాంభీరతలో కాదు తేజస్సు, మనిషి ముఖ తేజస్సు.
ఓకే.
ముఖ తేజస్సు అంటే పౌడర్ పూసుకుంటే, మేకప్ వేసుకుంటే వచ్చేది కాదు.
కాదు.
మనిషిలో ఉండవలసిన నేత్రాంశ, మనిషిలో ఉండవలసిన గాథా బలం, మనిషిలో ఉండవలసిన దివ్య చక్రం, ఈ మూడింటిని ఆకర్షింపబడేదే ఒక ఆకర్షణ భావం. ఆ ఆకర్షణ అనేది కొంతమందికి లేక నానా అవస్థలు పడుతూ బంగారం లాంటి బిజినెస్లు కానీ, కంపెనీలు కానీ, పెద్ద పెద్ద సంస్థలు పెట్టిన వాళ్ళు కానీ నీరు గారిపోతూ ఉంటారు.
అవును.
ఆ గ్రహస్థితి బలం మనకు ఉండవలసిన నవగ్రహ స్థితి, మనిషిలో ఉండవలసిన పంచభూతాలు.
ఉందమ్మా, ప్రతి ఒక్క మనిషికి పంచభూతాలు ఉంటాయి. మనకి ఎట్లక్క ఆకాశం, భూమి, నీరు, నిప్పు, మనకు 5 పంచభూతాలు వాయువుతో కలిసి ఉన్నాయో మనిషిలో కూడా 5 ఉన్నాయి. మనం నీరు ఉంది, నిప్పు ఉంది, గాలి ఉంది, భూమి ఉంది, ఆకాశం ఉంది. ఈ అన్ని కలిపితేనే ఒక మనిషి. ఈ మానవాళిలో కూడా పంచభూతాలు ఉన్నాయి. ఈ పంచభూతాక్షరం అనేది మనకు అనుకూలంగా నడిచినప్పుడు, ఆ మనిషి స్థితిగతులు అనుకూలమైనప్పుడు, ఆ బిజినెస్ పరమైన తేజస్సు కూడా మనిషికి ఎదుగుదల అవుతుంది అన్నమాట. ఆ ఆకర్షింపమైన భావం లేకపోవటం వల్ల మనుషులు కొన్ని విధాలుగా ఇబ్బందులు పడుతూ, వాళ్ళ కొన్ని రకాలుగా బిజినెస్ నడవక, కొంత దృష్టి ప్రభావంతో కొంతమంది ఇబ్బంది పడుతూ, కొన్ని చెడు సమస్యలతో కొంతమంది ఇబ్బంది పడుతూ, కొన్ని గ్రహస్థితుల వల్ల కొంతమంది ఇబ్బంది పడుతూ, వాళ్ళ నడవడి అభివృద్ధి లేకుండా కొంతమంది ఇబ్బంది పడుతూ, కావాలని కొంతమంది నష్టపరిచే వాళ్ళు కూడా పక్క నుండి నష్టపరిచే వాళ్ళు కొంతమంది వల్ల ఇబ్బంది పడుతూ, బిజినెస్ లో 10 విధాల సమస్యలు ఉంటాయన్నమాట. ఆ 10 విధాల సమస్యకి ఏ సమస్యకి గురయ్యాడు అనేది ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ఆ మనిషి, ఆ బిజినెస్ చేసే మనిషి నా బిజినెస్ ఎందుకు ఎదగట్లేదు అని అంటే దాని కారణాన్ని ముందు తెలుసుకోవాలి. నాది ఎందువల్ల ఎదగట్లేదు అనేది కారణం తెలుసుకొని అతనిలో ఉండవలసిన స్థితిగతిని అప్పుడు మొదలు పెట్టుకుంటే అది ఎట్లా డెవలప్ చేయాలా అనేది మనం మార్గం చెప్పగలుగుతాం. ఇది దేనికి గురయ్యి ఈ మనిషి ఇబ్బందికి గురవుతున్నాడు అనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అంశం. రెండోది, ఇవన్నీ ఏమి లేదు, మనిషి బిజినెస్ నడవట్లేదు, నడవాలంటే చిన్న పరిష్కారం చేసుకోవచ్చు. ప్రతిరోజు వాస్తవానికి ఎవరైనా బిజినెస్ పెట్టే వాళ్ళు పొద్దున్న లేగానే దీపం ముట్టించుకోవటం చాలా ఖచ్చితమైన మార్గం. మన ఆఫీస్ కానీ కంపెనీ కానీ ఏ వస్తువైనా సరే మనం ఓపెన్ చేయంగానే ముందు శుభ్రంగా ఊడ్చుకొని మన దైవ గుడి కాడికి వెళ్ళి ఖచ్చితంగా ఒక దీపాన్ని పెట్టి ఆ భగవంతుడికి, స్వామి మాలో ఉండవలసిన సకల కర్మ దోషాలు తొలగిపోవాలి, మాకంటూ అన్ని విధాలుగా బాగుండాలనేది ఆ భగవంతుని కోరుకోవటం ముఖ్యమైన అంశం. తర్వాత ముఖ్యంగా ఇలాంటి సమస్యలకు గురైపోయే వాళ్ళు ఎవరైనా ముందు పట్టికని పెట్టుకోవాలి.
పట్టిక
మీద పట్టికని ఒక 2 కిలోలు, కిలోన్నర ఆ టైపు పట్టికని ఖచ్చితంగా వాళ్ళ సంస్థలో ఖచ్చితంగా ఉంచుకోవాలి. అలాంటి పట్టిక ఉంచుకోవటం వల్ల ఆ స్థానంలో ఉండవలసిన కొన్ని గ్రహస్థితులు, కొన్ని దృష్టి సమస్యలకి పరిష్కారం, చక్కటి పరిష్కారాన్ని కూడా చూపిస్తుంది. అది చిన్న సమస్యలలో ఉండే వాళ్ళకే అది ఖచ్చితమైన దారి చూపిస్తుంది. సమస్తనే దెబ్బతినే రేంజ్ లో ఉన్నప్పుడు దానికి ఏ సమస్యకి గురయ్యానని ఖచ్చితంగా మనిషి తెలుసుకోవాలి. అతని జాతక రీత్యో, మనిషి రీత్యో, అతనిలో ఉండవలసిన సమస్య రీత్యో అసలు వాళ్ళు మనల్ని సంప్రదిస్తే వాళ్ళలో ఉండవలసిన లోతు ఎంత ఉంది, వాళ్ళలో ఉండవలసిన భావం ఎంతవరకు ఉంది, వాళ్ళు ఆ సంస్థని కరెక్ట్ దిశలో నిలబెట్టారా లేరా, ఆ బిజినెస్ కరెక్ట్ స్థితిలో నడిపాడా లేదా, ఆ స్థితి ఏ రకమైన స్థితిలో నడుస్తుంది అది అనేది మనం తెలుసుకొని వాళ్ళకి చక్కటి పరిష్కారాన్ని ఇచ్చి వాళ్ళలో ఉండవలసిన సమస్యల్ని పరిష్కారం చేసి ఆ బిజినెస్ అన్ని రకాలుగా రన్ అయ్యే విధంగా మనం పరిష్కారం చేయవచ్చమ్మా.
గురుగారు, ఇప్పుడు మనము చేస్తాం, మార్వాడీస్ చేస్తారు, కానీ వాళ్ళకున్న అభివృద్ధి మనకు ఎందుకు ఉండదు అంటారు?
వాస్తవానికి తల్లి కష్టే ఫలే సుఖం. మీద కష్టపడితేనే దానికి ఒక అర్థం పరమార్థం దొరుకుతుంది. కష్టపడింది ఎక్కడ దొరుకుతుంది? తల్లి నడవడి చేయకోకుండా పరమాత్మ అని రెండు చేతులు పైకెత్తే భగవంతుడు సహకరించడు కదా. మీద మనం ఎంత కష్టపడితే దాంట్లో అంత బలం ఉంటుంది. నడవడి చేసే శక్తి మీద వాళ్ళని మనం గొప్ప వీళ్ళని గొప్ప అనేది అవసరం లేదు. ఏ మనిషి ఏ జీవి ఏ నడవడైనా కష్టం ఎంత ఉంటే అంత ఫలితం ఉంటుంది. కానీ కొన్ని ఈ కష్టపడ్డా మనిషి నష్టపోతున్నాడు అనే దానికే ఈ మార్గం. కష్టపడేవాడికి మార్గం దొరకకపోవటం వల్లనే మనం మార్గం చేయగలుగుతాం. అతన్ని బెండవ్వకోకుండా నిన్న ఇంట్లో కూర్చొని సోమరిపోతులాగా ఉంటే అతను వాళ్ళకి ఎవరికి ఏం సాయం చేయలేవు, వాళ్ళకి మనం ఏర్పాటు కూడా చేయలేము. ఎందుకంటే అతనే భగవంతులక్క నడుచుకొని హ్యాపీగా ప్రశాంతంగా అతనేదో దొరికిన కాడికి తిని సోమరిపోతులాగా నిద్రపోయే మనిషి. అలాంటి వాళ్ళకి మనం సహకరించాల్సిన అవసరం లేదు. కష్టపడి నడవడి చేసి బిజినెస్ రన్ చేయాలి. మేము ఎంత కష్టపడ్డా ఎదుగుదల లేకోకుండా అవుతుంది, ఎంత చెమటోడిచినా ఎదుగుదల లేకోకుండా మేము బాధపడుతూ ఉన్నాము, మేము ఏ సమస్యకు గురయ్యామో మాకు ఎదుగుదల కావాలో స్వామి అని అన్నప్పుడే మనం దాన్ని ఖచ్చితమైన మార్గం చేయగలం.
కొన్ని టిప్స్ ఏమైనా ఉంటాయా గురుగారు?
టిప్స్ ఉంటాయి, కానీ దాని చిన్న చిన్న దానికే టిప్స్ ఉంటాయి. సమస్యకు గురైన వాళ్ళకి టిప్స్ ఉండవు, వాళ్ళకి పరిష్కారమే అనుకూలమైనది. అర్థమైందా తల్లి? చిన్న చిన్న అంటే మనిషి ఏదో చిన్న నడవడి కావట్లేదు, పొద్దున్నాగానే దీపం పెట్టుకోవటం, భగవంతుని స్మరణ చేసుకోవటం, ఒక 108 సార్లు జపం చేసుకోవటం, మనిషి లేదా 108 సార్లు అష్టోత్తరాన్ని భగవంతుడిని ప్రతిరోజు చేయటం ప్రతి ఒక్క మానవాళికి ఆ భగవంతుడు ఇచ్చిన వరం. మనం ఇప్పుడు ప్రత్యేక నిత్యం అనేది రోజుకు 108 సార్లు భగవంతుడు నామస్మరణ తలుచుకోవటం వల్ల మనిషిలో ఉండవలసిన తేజస్సు పెరుగుతుంది, మనిషిలో ఉండవలసిన కోపం తగ్గుతుంది, మనిషిలో ఉండవలసిన కొన్ని బాధల నుంచి దూరం అవుతాడు, మనిషిలో ఉండవలసిన స్థితి పెరుగుతుంది, మనిషి ఏదైనా కొత్తది సాధించాలన్న ఆరాటం కలుగుతుంది.
అంటే కొంతమంది పటిక పెట్టుకుంటారు, కొంతమంది దీపం పెట్టుకుంటారు. ఓకే, ఇంకా దీనికి మించి ఇది కూడా పెట్టుకుంటే బెటర్ అనేది ఏమైనా ఉంటుందా?
అది ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది తల్లి, వాళ్ళు మనల్ని సంప్రదించే దాన్ని బట్టి ఉంటుంది. అర్థమైందమ్మా? ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్క జాతక చక్రం ఒక్కొక్క విధంగా ఉంటుంది, ఒక్కొక్క మనిషిలో ఉండవలసిన లోతు ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇది చిన్నగా టిప్ చేయాలనుకుంటే చిన్నగానే చెప్పొచ్చు. ఒక్కొక్కరు కుంకుమ పెట్టుకుంటే బాగుంటుంది, ఒక్కొక్కరు విభూతి పెట్టుకుంటే బాగుంటుంది, ఒక్కొక్కరు పట్టిక పెట్టుకుంటే బాగుంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క రాయి పెట్టుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కరి స్థితి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇది ఒకరిది ఒకరికి వర్తించదు.
అర్థమైందా తల్లి? అది మనకు సంప్రదించినప్పుడు వాళ్ళకి ఏది వర్తిస్తుందా అనేది మనం మార్గం చెప్పగలం.
ఓకే, ధన్యవాదాలు.
శుభం భూయాత్.